చిన్నది కానీ రాజకీయాల్లో పెద్దది అనే మాట సత్యం అనే మాట చెప్తా ఉన్నాం. ఇటువంటి రాజకీయ చైతన్యం కలిగిన గ్రామాన్ని సమస్యల పరిష్కారంలో ఈనాడు కూటమి ప్రభుత్వం మీరు ఇచ్చిన అధికారంతో అధికారికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, దేశ ప్రధాని మోడీ గారు కానీ మీ ఆశీస్సులతో వచ్చారనే మాట, ఆఖరికి నేను కూడా మీ ఆశీస్సులతో వచ్చిన మాట వాస్తవం అని మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అందరి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున, ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వం జవాబుదారితనమే ఈ వేదిక యొక్క ప్రధాన అంశం. ఈనాడు ప్రజాపతిగా నేను కానీ, ఇతర ప్రజాపతులు కానీ, అధికారులంతా కూడా వచ్చి మా ప్రభుత్వం ఏదన్నా వైఫల్యం చెందితే సరిచేస్తామని చెప్పి మీ గ్రామంలో ఉండే ఇబ్బందులు తెలుసుకునే కార్యక్రమంలో ప్రజల యొక్క ఇబ్బంది అసౌకర్యం కలిగితే సరిచేయడానికి ఈ ప్రభుత్వం జవాబుదారితనంగా ఉందని చెప్పడానికి ధైర్యంగా మీ ముందుకు వచ్చామనే మాట చెప్తా ఉన్నాం. ఇది ప్రజా సమస్యలు ఎదుర్కొనే ప్రభుత్వం. ప్రజా సమస్యల్ని ప్రజా పరిపాలకులుగా పరిపాలించడానికి కక్షపూరితమైన రాజకీయాలకు దూరంగా ఉంటాయి. గత ప్రభుత్వంలో ఎప్పుడు గోడలు దూకి పోలీసులు వస్తారని భయపడే పరిస్థితి, ఎప్పుడు అక్రమ కేసులు పెడతారని భయపడే పరిస్థితి, ఎవరు మాట్లాడితే వారు వైఎస్ఆర్ పార్టీ నాయకులకి వ్యతిరేకంగా మాట్లాడితే వారందరూ కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన రోజులు ఉన్నాయి. ఆఖరి మా సీను చెయ్యి ఎరిగితే కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు మా సీను, మా ఆనాటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. అటువంటి దుర్మార్గపు రాజకీయాలు చేసిన వైఎస్ఆర్ పార్టీ ఈవేళ అక్కడ ఆనాటి శాసనసభ్యుడు కానీ, ఆనాటి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ దుర్మార్గపు రాజకీయాలు చేసి ఈ గ్రామంలో భయభ్రాంతులు చేస్తే విప్లవం వచ్చింది. మీ గ్రామంలో విప్లవం వచ్చి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నారనే మాట ఈనాడు సుబ్రహ్మణ్య రాజకీయం, తర్వాత మండల ప్రజాపరిషత్ రాజకీయాల్లో నడుకెక్కి మహిళలందరూ కూడా రోడ్డుకెక్కి ప్రజాస్వామ్యాన్ని కాపాడిన తీరును చూస్తే మరువలేని ఘట్టం మీ చిన్నమల్లం గ్రామాన్ని. ఇది ఎన్నాళ్ళు ఇంత పనిచేసినా నేను రుణం తీర్చుకోలేనే మాట కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కూడా అటువంటి విప్లవ జ్యోతులున్న కార్యక్రమం ఈ గ్రామం. అంచేత ఈ గ్రామంలో ఎంత చేసినా తక్కువే అని చెప్తా, ఎంత చేసినా తక్కువే, ఎన్ని సమస్యలు వచ్చినా తీర్చాలనే ఆలోచనతో ఉన్నది మా ప్రభుత్వం అనే మాట ఈనాడు మీ ప్రతినిధిగా ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మీరు వచ్చారు. మా గ్రామంలో ఉమ్మడిగా కళ్యాణ మండపం కట్టుకుంటారంటే మా దగ్గర డబ్బులు లేవు. కాదు, ప్రతి గ్రామంలో రాష్ట్రం అంతా కూడా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
గత ప్రభుత్వంలో 2014-19లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా 14,900 కిలోమీటర్ల రోడ్లు వేసాం, సీసీ రోడ్లు. ఆ రోజు రోడ్లు వేయాలని ఆలోచన చేశాం. డ్రైనేజీల గురించి తెలివైన వాళ్ళు కట్టించుకున్నారు, కానీ నాలాంటి అమాయకుడు కట్టించలేకపోయాడు అనే మాట చెప్తా ఉన్నా. ఈనాడు మన ఎలక్షన్కి వెళ్తే బిందెలు పెట్టుకుని ఎదురొచ్చారు మహిళలు. మాకు డ్రైన్ లేదు, గుంతలు ఉన్నాయి, గుంతల్లో నీరు పోర్చు తవ్వుకోలేకపోతున్నాం అని చెప్తే సిగ్గుపడుతూ ఈ కాలనీని ఆదర్శం తీసుకోండి, డ్రైన్ లేకుండా రోడ్డు కట్టొద్దని చెప్పా. ఈనాడు ఈ కాలనీకి రోడ్డు డ్రైను అంటే భవిష్యత్తు కాలంలో మన నియోజకవర్గంలో కానీ మన రాష్ట్రంలో కానీ రోడ్డు వేస్తే డ్రైన్ లేకుండా రోడ్లు వేయమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇది మార్పుకి ప్రధాన భూమిక. రేపు మొన్న జరిగిన 2024 ఎలక్షన్లో మహిళల నుంచి వచ్చిన ఆలోచనకి బదులు పెట్టాం. దానికి అనుగుణంగానే ఈనాడు గ్రామంలో రోడ్డు వేయకపోయినా పర్లేదు, డ్రైన్ కమ్ రోడ్ వేయడానికి నిధులు ఉన్నప్పుడు మాత్రమే రోడ్లు వేస్తామనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఈనాడు ఒక రోడ్డు, ప్రధానమైన రోడ్డు మీకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.